బతుకమ్మ చీర అని తెచ్చిండు కేసీఆర్ గారు బతుకమ్మ చీరకు ఓట్లకు లింక్ లేదు బతుకమ్మ చీర మేము మేనిఫెస్టోలో ఇచ్చిన మాట కూడా కాదు ఎందుకు తెచ్చిండు కేసీఆర్ గారు బతుకమ్మ చీర అంటే ఇటు ఆడబిడ్డకేమో బతుకమ్మ సందర్భంగా ఒక కానుక చిన్న కానుక అదేం పెద్ద పట్టు చీర కాదు అదేం నువ్వు లక్షల రూపాయలు విలువ చేసేది కాదు కానీ ఒక పుట్టింటి ఒక చిన్న కానుక పెట్టిన ఆడపిల్లలు ఎట్లయితే మురిసిపోతారో అట్లా ఒక చిన్న కానుక అట్లాగే అదే బతుకమ్మ ఇటు నేత కార్మికుడికి బతుకునిచ్చే చీర కావాలి అనే ఉద్దేశంతో అప్పటిదాకా ఏడెనిమిది వేలు పిలిచి మాట్లాడండి కార్మికులను కేసీఆర్ గారు స్వయంగా ముఖ్యమంత్రి గారు ఎంత వస్తుందాయా మీకు నెల కంటే ఏడు వేల రూపాయలు వస్తుంది సార్ ఎట్లా బతకాలి కిరాయిలు ఏంది మా మా కథ ఏంది మా బతికేంది ఎట్లా చేయాలి ఏం చేయాలి రోజుకి ఎనిమిది గంటలు నిల్చొని పనిచేసి కాళ్ళు గుంచుతున్నాయి కాలు గుంజి ఆఖరికి చాలామంది బలహీనతలకు అలవాటు పడుతుంది మందుకు ఇంకోదని ఇంకోదానికి ఆఖరికి అట్లా చచ్చిపోతుంది సార్ అంటే ఒకటే కండిషన్ పెట్టిండి సార్ నేను ఆర్డర్ ఇస్తాను ఖచ్చితంగా మీ ఉపాధి మీ వేతనం డబల్ కావాలి ఇలా ఎనిమిది తొమ్మిది వేలు పదివేలు సంపాదించేటోళ్ళు పదిహేను వేల నుంచి ఇరవై వేలు సంపాదించే పరిస్థితి రావాలని చెప్పి ఆ సేట్లను పిలిచి ఆర్డర్ ఇచ్చి సంవత్సరానికి మూడు వందల యాభై కోట్ల ఆర్డర్ ఇచ్చి మొత్తం తొమ్మిదిన్నర ఏళ్లలో మూడు వేల ఐదు వందల కోట్ల ఆర్డరు ఒక సిరిసిల్ల పట్టణంలో ఉండే వేలాది మంది కార్మికులను బతికిచ్చిన ఒక స్కీము బతుకమ్మ అంటే ఈ మానవీయ కోణం ఈ మానవీయ కోణం మనం చేసే ప్రతి పనిలో ఉండాలి